హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు video పంజాబీ డ్రెస్ టాప్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి, కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా వచ్చేసి మెయిన్ క్లాత్ ఈ విధంగా రైట్ సైడ్ వేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ దానిపైన వేసుకొని ఫ్రంట్ నెక్ అనేది జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇలా రెండు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా నీట్గా అనేది పెట్టుకొని రెండు కలిపి ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ జాయింట్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ను మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నెక్ చుట్టూ కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇస్తే మనకి నెక్ నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు టక్స్ ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ని లోపల వైపుగా తిరగేసుకొని పైన మధ్యలో వచ్చేసి మరో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఆ కుట్టు వేసేటప్పుడు లోపల ఖర్చు వచ్చేసి లైనింగ్ వైపు ఉండేలా చూసుకొని పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పైన కుట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపలగా రెండు కలిపి మడతేసుకొని ఈ విధంగా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా గోరుతో రఫ్ చేసుకుంటూ పైన అంట కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తిరగవేసుకొని చుట్టూ నాలుగు సైడ్లు వచ్చేసి మొత్తం సైడు కరెక్ట్గా లైనింగ్ క్లాత్ ఏ విధంగా ఉందో దాని అంచున సైడు మొత్తం జాయింట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి చివరన కుట్టు పడేలా ఈ విధంగా జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇలా జాయింట్లు వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చుల్ని కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ భాగం మొత్తం ఇలా నాలుగు పక్కల జాయింట్లు అయితే వేసుకొని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ను కూడా అదే ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే ముందు మనకి బ్యాక్ పార్ట్ కూడా రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా అనేది చూసుకొని మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకొని తర్వాత లైనింగ్ క్లాత్ అనేది దానిపైన ఈ విధంగా వేసుకొని బ్యాక్ నెక్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ జాయింట్ చేసేటప్పుడు మనము ఫస్ట్ హాఫ్ ఇంచు పెడతాము లేదా పావు ఇంచు పెట్టినా ఒకటే లెవెల్గా, అంటే ఫస్ట్ నుంచి ఎంత ఖర్చు అయితే పెడతామో చివరి దాకా అదే ఖర్చు మెయింటైన్ చేస్తూ పెట్టాలి. అలా పెడితే నెక్ మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ బ్యాక్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసాం కదా, ఇప్పుడు ఆ ఎగస్ట్రా ఖర్చుని అంటే ఆ ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా మెడ చుట్టూ టక్స్ అనేది ఇచ్చుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనం పావించి ఉండేలా ఒకటే లెవెల్గా స్టిచ్చింగ్ అయితే వేసాము. దాని ప్రకారంగా అలా నీట్గా వేసుకొని టక్స్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా లోపలికి తిరగవేసుకొని గోరుతో రఫ్ చేసినట్టుగా చేసుకుంటూ పైన మరొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం పార్ట్ నెక్ అయితే పెట్టాం కదా, ఇట్లా మూలలు వచ్చే దగ్గర ఇట్లా సన్నది ఏదో ఒకటి సువ్వ కానీ అలాంటివి తీసుకొని ఇలా గట్టిగా లోపలికి అన్నాము అంటే మనకి ఆ కోపులు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు అలా అన్నాక పైన అంటకుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కూడా స్టిచ్చింగ్ చేసాం కదా, ఇక వచ్చేసి బ్యాక్ పార్ట్ అడుగున అంటే కింద సైడ్ వచ్చేసి లైనింగ్కి ఈ విధంగా రెండు మడతలుగా అంచు మడతేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు అంచులు కుట్టిన తర్వాత చుట్టూ లైనింగ్కి అంచుగా కుట్టు పడేలాగా నాలుగు సైడ్లు ఈ విధంగా రెండు కలిపి జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత నాలుగు పక్కల ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా వచ్చిన క్లాత్ను మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు main front part back part రెండు కలిపి షోల్డర్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. అవి జాయింట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ మెయిన్ క్లాత్ వచ్చి రైట్ సైడ్ పెట్టుకొని లైనింగ్ పై వైపు వేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మధ్యలోకి ఒక కుట్టు అంట కుట్టు వేసుకొని దాన్ని లోపలికి మడతేసుకొని పైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చుట్టూ మూడు వైపులా ఈ విధంగా కుట్టు అనేది వేసుకొని మధ్యలో టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించాం కదా హ్యాండ్స్ ఏ విధంగా కాటి స్టిచ్చింగ్ చేయాలి అనేది, మరో హ్యాండ్ కూడా అదే ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, జాయింట్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు టాప్కి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లోకి టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక సైడ్ అనేది నీట్గా కుట్టుకోవాలి. అటు ఒకవైపు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు తిప్పుకొని నీట్గా చూసుకుంటూ ఖర్చు పావించుండేలాగా చూసుకొని కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసాం కదా, దీనిపైన ఇంకొక కుట్టు కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు కుట్లు అనేది వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ రెండు జాయింట్లు చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చి ఆది టాపుకి హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో కొలుచుకొని మార్కింగ్ వేసుకొని అక్కడ స్టార్ట్ చేసుకొని కుట్టు అనేది రఫ్ లాగి కుట్టుకోవాలి. తర్వాత చంక దగ్గర లూజ్ ఎంత ఉందో కొలుచుకొని అక్కడ అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ దాకా కుట్టుకోవాలి. అప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుంచి కింద హిప్ లూజ్ దగ్గరికి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి స్ట్రైట్గా ఒక కుట్టులాగా వేసుకోవాలి.
ఇలా రెండు సైడ్లు జాయింట్లు అయితే వేసుకొని ఇక్కడ నీట్గా ఉండేలాగా కరెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత పక్కన మనకి ఎన్ని రెండు మూడు కుట్లు ఎగస్ట్రా కుట్లు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు ఏమన్నా ఉంటే వేస్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు రెండు వైపులు వేసుకున్న తర్వాత ఈ కట్స్ అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ క్లాత్ మనం వదిలిపెట్టుకుంటాం కదా, ఆ వన్ ఇంచ్ క్లాత్ని ఇలా రెండు మడతలుగా వేసుకొని ఎక్కడ ముడతలు పడకుండా ఇలా మడుచుకుంటూ కుట్టుకుంటా రావాలి. ఇక్కడ మనం హిప్ లూజ్ కాడ ఇక్కడ స్టాప్ చేసాం కదా కుట్టి, అక్కడ అక్కడ ముడతలు రాకుండా నీట్గా అనేది షేపు వచ్చేలా కుట్టుకోవాలి. అలా ముడతలు రాకుండా ఒక పక్క కుట్టాం కదా, ఇప్పుడు ఈ పక్క కూడా అలానే మడుచుకుంటూ చివరి దాకా కుట్టుకోవాలి.
ఇలా
ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసాం కదా, మళ్ళీ ఇంకొక అంచును కూడా మరో కుట్టు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు స్టార్టింగ్లో రఫ్ లాగాలి, ఎండింగ్లో కూడా రఫ్ లాగాలి. రఫ్ లాగితే మనకి కుట్టు ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడు కట్స్ అనేది కుట్టాం కదా, అదే ప్రకారం రెండో సైడు కూడా కట్స్ వేసుకోవాలి. లాస్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వైపు థ్రెడ్స్ అనేది ఈ విధంగా నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. వాటిని జాయింట్ చేసేసుకోవాలి. ఆ థ్రెడ్స్ అనేది టాప్కి జాయింట్ చేసుకున్న తర్వాత వాటి కింద గుబ్బల కోసం ఈ విధంగా పొడవు రెండున్నర ఇంచు ఉండేలాగా, వెల వెడల్పు రెండున్నర ఇంచు ఉండేలాగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ క్లాత్ని ఇలా మొగ్గలాగా జాయింట్ చేసుకొని ఆ డోరీకి అనేది జాయింట్ చేశాను. అలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒకదానిపైన ఒకటి ఈ విధంగా కుట్టుకోవాలి.
చూసారా, ఈ విధంగా రెండు వైపులకి కుట్టుకున్నాను. ఇప్పుడు చివరిగా ఫినిషింగ్ అయితే ఇలా ఉంది. పంజాబీ డ్రెస్ టాప్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొందరు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.